Raj news. Siddipet జిల్లా హుస్నాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. నలభై నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్లతోటి హుస్నాబాద్లో శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి శంకుస్థాపన చేశారు సీఎం రేవంత్. యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లతోటి హుస్నాబాద్ నుంచి అక్కన్నపేట వరకు నాలుగు లైన్ల రోడ్డు, నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్లతోటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు.
ఇక్కడ కట్టిన ఎస్ఆర్ఎస్పి ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టి కడితే ఈనాటి వరకు మనము మంత్రులు ముఖ్యమంత్రులైన ఎస్ఆర్ఎస్పి ద్వారానే ఈరోజు కరీంనగర్ ప్రాంతానికి, వరంగల్ ప్రాంతానికి లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాయి. మనం కట్టిన ఎస్ఆర్ఎస్పి ఎట్లుందో, బీఆర్ఎస్ వాళ్ళు కట్టిన కాళేశ్వరం ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే కాదు, బాక్రానంగల్ నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్, శ్రీశైలం వరకు ఈ ప్రాజెక్టులన్నింటిని కూడా ఆనాటి మన పాలకులు, మన ప్రధానమంత్రులు కట్టినాయి. ఈ రోజు దేశానికి సేవలు అందిస్తున్నాయి. ఈ దేశమే ఎంతో ఆహార ఉత్పత్తిని పండించే దేశంలోనే వరి ఈరోజు అత్యధికంగా పండించి దేశంలోనే మొదటి స్థానం తెలంగాణ వరి ఉత్పత్తిలో వచ్చిందంటే మనం కట్టిన నాగార్జున సాగర్, మనం కట్టిన శ్రీశైలం, మనం కట్టిన శ్రీరామ్ సాగర్, మనం కట్టిన భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, సీతారామ సాగర్, ఇందిరా సాగర్ లాంటి ప్రాజెక్టులు, జూరాల ప్రాజెక్టులు ఆనాడు మనం కట్టినాం కాబట్టే ఈరోజు దేశంలో.